ఓకేనా? నా పేరు సోమరౌతు రామకృష్ణ, శ్రీకృష్ణదేవరాయలు ఉద్యోగ జేఏసీ. రాష్ట్రంలో గత ఎలక్షన్లో రాష్ట్రం మొత్తం మీద కాపు బలిజ ఉద్యోగులు 56,756 మందిని మేము ట్యాగ్ చేశాము. వీళ్ళందరితో గత ఎలక్షన్లో పోస్టల్ బ్యాలెట్స్ని అన్నింటినీ రన్ చేస్తే, జస్ట్గా రన్ చేస్తే ఒక 6 నెలలు రన్ చేస్తేనే 2,50,000 మంది ఉన్న పోస్టల్ బ్యాలెట్స్ని 5 లక్షలు చేయగలిగాం. ఈసారి మేము ఇది 5 లక్షలు కాదు, 10 లక్షల దాకా తీసుకెళ్తాం. ఎందుకంటే రెగ్యులర్ ఎంప్లాయీస్ 56,600 చిల్లర ఉన్నారు, ప్రైవేట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ 3,30,000 మంది పైన ఉన్నారు, మొత్తం మీద 1,00,000 మంది ఉన్నారు. ఈ 1,00,000 మందిని డ్రైవ్ చేస్తే 2029 నాటికి పోస్టల్ బ్యాలెట్స్ ఎన్ని అవుతాయో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించుకోవాలి. కాపు ఉద్యోగుల్ని, కాపు టీచర్స్ సంబంధించి గౌరవం ఇవ్వట్లేదు, చాలా కేసులు పెడుతున్నారు, పాత కేసులు ఇంతవరకు రద్దు చేయలేదు. మేము పవన్ కళ్యాణ్ మాట మీద ఇవన్నీ చేశాం. పవన్ కళ్యాణ్ గారు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీ మాట విని 15 నెలల పాటు మేము ఓపిక పట్టాం. ఇంతవరకు ఐఆర్ కానీ డిఏ కానీ పిఆర్సీ కానీ ఏమీ ఇవ్వలేదు. ఉన్న డబ్బులు, మాకు రావాల్సిన డబ్బులు కూడా ఆపేస్తున్నారు, జీపీఎఫ్ కూడా రానిట్లేదు. దయచేసి పవన్ కళ్యాణ్ గారు మీ మాట మీద నిలబడి మేము ఈ పనులు చేస్తున్నాం. ఇప్పటికైనా మాకు కావాల్సిన కొన్ని కార్యక్రమాలు చేయండి. మా టీచర్స్ని, ఎంప్లాయీస్ని మీరు ఖచ్చితంగా మీరు గౌరవించాలి. అదేవిధంగా ఈ గిరి బలిజ అనేది 1920లో రాష్ట్రంలో ఎలక్షన్ మా సర్వే జరిగినప్పుడు ఎక్కడ కూడా బలిజ తప్పక వేరే కులం లేదు. ఇప్పుడు మీరు 6 కులాలను తీసుకొచ్చారు, బలిజలో కలిపేశారు. దేశంలో ఎవరు ఏ కులంగా లేకపోతే వాడికి బలిజని పెట్టేస్తున్నారు. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం కూడా. ఇది నాకు చేసిన అన్యాయం కాదు, శ్రీకృష్ణదేవరాయలకు చేసిన మీరు అవమానం. ఇది ప్రతి బలిజ కులస్తుడు, కాపు కులస్తుడు రగిలిపోతున్నాడు. మీరు చేసిన ఈ తప్పు పనికి ఏ అధికారి ఈ పేరు పెట్టాలని రికమెండ్ చేశారో ఆ అధికారి ఆ నోటు ఫైల్ బయట పెట్టండి, అప్పుడు తెలిసిద్ది. అసలు రాజ్యాంగంలో కానీ ఎక్కడైనా సరే బలిజ అనే పదానికి వేరే ప్రిఫిక్స్ కానీ సఫిక్స్ కానీ లేదు. మీరు ఎందుకు పెట్టారు అంటే బలిజలు అంటే ఏం చేయలేరేనా, ఏం చేత కాదనా? అదేదో మేము చూపించడానికి రాష్ట్రంలో ఉద్యోగ టీచర్స్ అందరూ కూడా బయలుదేరాం. ఖచ్చితంగా ఈ బలిజ ఆత్మ గౌరవాన్ని మేము ఉద్యోగుల పక్షాన ఖచ్చితంగా మేము నెరవేరుస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు కడప నగరంలో మన చందు జనార్దన్ గారు గిరిబలిజల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఏ రోజైతే జీవో ఇచ్చారో ఆ జీవో అమలైనప్పటి నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం. ఆ రోజు కానీ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి రాయలసీమ నుంచి కానీ చెప్పాం. గతంలో పెరికి బలిజ, సూర్య బలిజ, కృష్ణ బలిజ 25%, అది ఒక 7%, 32% ఉన్న ఈ బలిజలకు ఈ గతంలో ఇచ్చిన బీసీలో ఉన్న వాళ్ళకే బీసీ సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. అంటే గత కార్పొరేషన్ ఎలక్షన్లో కడపలో 8 సీట్లు బీసీలకు ఇస్తే, అదేవిధంగా కృష్ణ బలిజ, సూర్య బలిజ, ఈ పెరికి బలిజలకు కూడా ఇచ్చినంటే కదా 8 మంది కార్పొరేటర్లు బీసీల్లో బలిజల్లో అయ్యేవాళ్ళు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్ రిజర్వేషన్లు ఎంతమంది కోల్పోయామో గత ప్రభుత్వానికి తెలియజేశాం. అంతకుముందు 2014లో చంద్రబాబు నాయుడు గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అనేక సార్లు ఈ బలిజలకు బీసీ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి చెప్పాం. కానీ ఎటువంటి స్పందన లేదు. ఈరోజు దొమ్మర కులస్థానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో తక్కువ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మా జాతిలో కలిపి మా జాతిని అవమానం చేయాల్సిన ఈ కుటుంబ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. ఈ రాయలసీమలో తెలుగుదేశం పార్టీ రావాలా అని చెప్పి మేము ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి బలిజ కులానికి వెళ్ళి ఓటు అడిగాం, ఓటు వేయించాం. ఓటు వేయించిన తర్వాత ఈరోజు ప్రజల్లో ఒక్క ప్రతి నియోజకవర్గంలో జరిగే అవమానం, ఒక ఎస్ఐని, ఒక సిఐని, ఒక ఎంఆర్ఓను, ఒక ఆర్డీఓని కానీ వేయించుకోలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే బలిజోడు వీడు వస్తే వాళ్ళకి సాయం చేస్తాడు, వాళ్ళకి సాయం చేస్తాడు అని చెప్పి ఇక్కడ కొంతమంది అడ్డుకుంటున్నారు. దీన్ని ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి తెలుసో తెలియదో మాకైతే తెలియదు. మేమైతే పోరాటం చేశాం. ఈ రోజు కానీ తెలుగుదేశం పార్టీలో ఆ పదవులు అనుభవిస్తున్నాం. తెలుగుదేశం పార్టీలో మా పోరాటం ఒకటే ఒకటి, బలిజలకు న్యాయం చేయాలి. ఈ రాయలసీమలో మీరు ఇచ్చిన ఒక్క సీటు కానీ ఓడగొట్టింది అక్కడ మీకు తెలుసు రాయంపేటలో, కానీ మళ్ళీ వాళ్ళకి తీసుకొచ్చి ఇన్ఛార్జ్ ఇచ్చారు. కడపలో మీరు చూశారు నామినేటెడ్ పోస్టు చిన్న పదవి ఇచ్చి మమ్మల్ని అవమానం చేశారు. పార్టీలో ఎవరు కష్టపడి ఉంటే వారికి ఇవ్వండి. బలిజల్లో రాయలసీమలో గతంలో రత్న సభాపతి గారు, రామచంద్రయ్య గారు, పాల్కొండరాయుడు గారు, చెంగల్రాయుడు గారు చెప్పుకుంటూ పోతే మంచి పరిపాలన చేసిన ఉన్న నాయకులు ఉన్నారు. కానీ ఈరోజు కానీ ఎదగనీయకుండా ఆ స్థాయిలో బద్వేలు కానివ్వండి, మైదుకూరు కానివ్వండి, జమ్మలమడుగు కానివ్వండి, కడప కానివ్వండి, రాయంపేట, రాయచోటి ప్రాంతంలో కానీ అధికంగా 55,000 60,000 మెజార్టీ ఉన్న బలిజలను అణగదొక్కుతున్నారంటే ఎవరు దొక్కుతున్నారు, ఎందుకు దొక్కుతున్నారని మీకు తెలుసు. కానీ వాళ్ళు మా ఓట్లు వేసుకొని మంత్రులు అవుతున్నారు, ఎమ్మెల్యే అవుతున్నారు. మేమైతే ఇదే స్థాయిలో కింద స్థాయిలో ఉన్నారు. కింద స్థాయిలో మమ్మల్ని కార్పొరేటర్ కానీ, చిన్న సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ కాకుండా చేస్తున్నారంటే దానికి కారణం ఏ జాతి అని మీ అందరికీ తెలుసు. అది చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే చెప్తున్నాం. ఇప్పుడు కానీ గతంలో మీరు 2014లో చూశారు, ఆ రోజు ముద్రగడ పద్మనాభం గారు చెప్పారు, బీసీలో చర్చలు ఉద్యమం చెప్పారు. ఆ రోజు మీరు ప్రభుత్వాన్ని పట్టించుకోలేదు. ఆ రోజు కానీ చంద్రబాబు నాయుడు గారు 300 మందితో కాపు నాయకులతో మీటింగ్ పెడితే గుంటూరులో చెప్పాం, సార్ ఖచ్చితంగా మీరు బీసీలో చేర్చాలి, మీరు 2014 మేనిఫెస్టోలో పెట్టారు, కానీ ఎక్కడ కానీ ఈరోజు ఈబీసీ రిజర్వేషన్ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు 2019లో ఆయన పోయే ముందు దాన్ని అమలు చేశారు. ఇంతవరకు ఈబీసీ గవర్నమెంట్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మకుండా ఓడించాం, చంద్రబాబు నాయుడు గెలిపించాం. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈబీసీ రిజర్వేషన్ అమలు చేయడం లేదు?
దాన్ని ఎందుకు ఈరోజు బలిజలను, ఎందుకంటే ఈబీసీ రిజర్వేషన్లో ఖచ్చితంగా అమలు జరిగితే కొన్ని వేల మంది బలిజల పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి. కానీ ప్రభుత్వం ఎందుకు దీన్ని చిన్న చూపు చూస్తుంది అంటే బలిజల మీద ప్రేమ లేదా, ఓట్లు వేయించుకున్నప్పుడు లేదా? మీరు ఏదో పవన్ కళ్యాణ్ గారిని మేము ఒకటే చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారిని చూసి ఓట్లు వేసింది వాస్తవం. పవన్ కళ్యాణ్ అంటే గౌరవం ఉంది, ఆయన కానీ గొంతు విప్పాల్సిన అవసరం వచ్చింది. బలిజలకు అన్యాయం జరిగితే, ఎందుకంటే మీకు తెలుసు గతంలో ప్రభుత్వాలు కోల్పోయా. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కానీ ఒక అల్టిమేటం జారీ చేస్తున్నాం. నవంబర్ కానీ 2వ తేదీ కానీ కడపలో భారీ ఎత్తున ఒక బలిజ సభ జరగబోతోంది. ఆ సభలో కానీ కొన్ని తీర్మానాలు చేస్తాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి అయితే మేము ప్రభుత్వంలో ఉన్నామని కాదు, మా బలిజలకు అన్యాయం జరిగితే ఎక్కడైనా పోరాటాలు జరగాలి. అలాగే ఎక్కడైతే గిరి బలిజలకు పోతుంది చంద్రులు జనార్దనానికి మా కడప నుంచి వచ్చినందుకు ఆయన పూర్తిగా ధన్యవాదాలు తెలుగు, ఆయన పూర్తిగా మద్దతు తెలియజేసుకుంటున్నాం.
ఫ్రెండ్స్
వర్గాలలో కలుపుకొని పోయేదానికి మేము ముందరున్నాం. ఈరోజు ప్రభుత్వానికి ఒక చిన్న మనవి. నేను 2015లో 10వ తారీఖు 2వ నెల 2015 తారీఖులో ప్రభుత్వానికి 2 లెటర్లు రాశాం. ఏమని రాశాము? 2015లో 2019లో నీ ప్రభుత్వం రాదు, ఎందుకు రాదు అనే దాని మీద మీరు సవరించుకోండి, ఆలోచన చేసుకోండి బాబు గారు, లోకేష్ బాబు గారు అని చెప్పి లెటర్ రాశాం. రాదు అని ఖచ్చితంగా చెప్తూ ఆ లెటర్లు నా మిత్రులు పెద్దలు అందరూ చూసి నీకు ఇంత సిక్స్ సెన్స్ ఎలా వచ్చిందయా, ఎట్లా చెప్పినావు అని చెప్పి చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, పెద్దలు ముద్ర పత్రం సహా. ఈరోజు కూడా అదే జరుగుతుంది. అదే సంవత్సరంన్నర తర్వాత అదే శంకుస్థాపన చేసి బలిజలను, మా బలిజలను అనగదొక్కాలనే ఉద్దేశంతోనో ఇంకో ఉద్దేశంతోనో ఏదో పెట్టుకొని కుట్రలు పన్నుతున్న నాయకులందరికీ, ఏ నాయకులకైనా చెప్తున్నాం, ఈరోజు బలిజలు లేకపోతే కూటమి ప్రభుత్వం ఉండేది కాదని చెప్పి ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు. దీని మీద ఆలోచన చేయకుండా గిరి బలిజన ఎలా పెడతారు? వాళ్ళని పిలిచి డిప్యూటీ సీఎం ఇవ్వండి, మాకు ఇబ్బంది ఏం లేదు. గిరి బలిజకు ఒక చరిత్ర ఉంది. 6 రాష్ట్రాలలో 7 రాష్ట్రాలలో చరిత్ర ఉందండి. దీన్ని ఎలా తీసుకెళ్తారు? ఏదైనా ప్రభుత్వంలో వ్యతిరేకత వస్తుందని చెప్పి మీ సలహాదారులు చెప్పరా మీకు? ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ? ఇక్కడ పార్టీలకు అతీతంగా కాపు, బలిజ, తెలగ, ఒంటర్లు ప్రతి ఒక్కరు నడుము కడతారు. వైఎస్ఆర్సీపీలో ఉన్నా, తెలుగుదేశంలో ఉన్నా, బీజేపీలో ఉన్నా, జనసేనలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా మీరు అర్థం చేసుకొని దీని మీద ఉద్యమం రాకముందే ఏదైనా చర్చలు పిలిచి మాకు న్యాయం చేస్తారని ఆలోచన చేస్తున్నాం. జనార్దన్ గారికి మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే పాత్రికేయులుగా కొన్ని సంవత్సరాలు చాలా పనిచేసిన వ్యక్తిగా, సుదీర్ఘంగా ఆలోచించే వ్యక్తి ఆయన. ఖచ్చితంగా ఆయన సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు దీంతో అయిపోలేదు. ఈరోజు ఇక్కడ ఏదో జరిగింది, అన్ని జిల్లాల్లో జరుగుతుంది, ఊరికే మీటింగ్ పెట్టుకుంటారని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోతుంటాయి మీకు. ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్తో మాత్రం ఏం కాదు. ఆ రోజు కూడా తిన్నిలో అంత 10 లక్షల మంది, 5 లక్షల మంది వస్తున్నారు, 1 లక్ష మంది వస్తున్నారు, ఎవరు రాలే, అందరినీ బంధించినా అని చెప్పినారు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏమైంది? మీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా తీసుకాకండి. మీ వ్యక్తిగతంగా కూడా కొంతమందితో ఆలోచన చేసుకొని మంచి సలహాదారులను పెట్టుకొని ఇలాంటివి పునరావృతం కాకుండా దీని మీద ఆలోచన చేయాల్సిన ప్రభుత్వము చాలా ఉంది. 2029కి మాలాంటి వాళ్ళను, అంటే మా బలిజ కులస్తులు కానీ కాపులు కానీ మళ్ళీ మీరు పెద్దపీట వేసగలిగితే మళ్ళీ సక్సెస్ అవుతారు. 24లో కాకుండా 29లో కూడా అత్యధిక మెజార్టీ వస్తాయని చెప్పి జ్యోతిష్యం చెప్తున్నా. తర్వాత రాయలసీమ బలిజల మీద చాలా అన్యాయం జరుగుతుంది సార్. మీరు చెప్పింది వాస్తవాలు. ఈ ఇప్పుడు తెలుగుదేశంలో నాయకులు కూడా మా వాళ్ళని అనగొద్దొక్కి మెట్లతో కొట్టిన రోజులు ఉన్నాయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. దీని మీద మైదుకూరు అయితేమి, కమలాపురం అయితేమి కొన్ని నియోజకవర్గాల్లో చెప్పలేకుండా బయటకు వచ్చిన రోజు ఉండారు. దీని మీద మీ ప్రభుత్వం వెనుకబడతా మాకు చర్చలు పిలిచినా కానీ మేము రాయలసీమ జిల్లాల మీద కూడా అన్న ద్వారా కూర్చొని మేము చెప్పగలుగుతాం. మీరు ఆలోచన సుదీర్ఘంగా ఆలోచన చేయవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరనుకుంటారో, హెచ్చరిక అనుకుంటారో, ప్రేమగా చెప్తున్నారు అనుకుంటారో అది మీ ఇష్టంగా వదిలేస్తున్నాం. 29లో ఖచ్చితంగా మళ్ళా రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
బలిజ సోదరులు, నాయకులకు మరియు మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారములు. మనము ఈ బలిజ కాపుల గురించి దశాబ్దాలుగా పలు ప్రభుత్వాలతో పోరాడుతూనే ఉన్నాం, కానీ మనకు న్యాయం ఎప్పుడు జరగడంలే. బీసీ మెయిన్ మన ప్రధాన డిమాండ్ ఏంటంటే బీసీ రిజర్వేషన్స్ ఇమ్మని మొదట కోరుకున్నాం, అది పక్కన పెట్టేసినారు. మళ్ళీ ఈ ఈబీసీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ చేయమన్నాం, అది కూడా ఒక కమిటీ వేశారు, అది కూడా పక్కన పెట్టేశారు. ఈబీసీ రిజర్వేషన్లకు ఎప్పుడైతే మన బలిజల నుంచి వాయిస్ వచ్చిందో అప్పుడే దీనికి తొక్కేయడానికి ఈ దొమ్మర సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి గిరి బలిజగా నామకరణం చేసి బలిజలలో కలపడము, ఈ ఈబీసీ రిజర్వేషన్ ఇవ్వడానికి అరగదొక్కే ప్రయత్నం అని మేము భావిస్తున్నాం. ఎప్పుడు ఈబీసీ ఎప్పుడు నుంచో.